సో ఈ రోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే ఒక సైకో సోను మోడల్ ఈయన అసలు మోడల్ ఎట్లా అయిందో అసలు మోడల్ అంటే ఏందో ఆయనకు తెలుసా లేదా అన్ని వివరాలు ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం నాకు ఎక్కువ ఇచ్చే ఇచ్చేంత గ్యాప్ కూడా ఆయన ఇచ్చేటట్లేదు కంటిన్యూ గా మాట్లాడుతూనే ఉన్నాడు సో ఆ గ్యాప్ ఏదో తీసుకోకుండా డైరెక్ట్ ఆయనతోనే మాట్లాడి అన్ని వివరాలు తెలుసుకుందాం హలో సోను బేటే వాళ్ళే

వాళ్ళ వాళ్ళకి అడుగు అడుగు నా బుద్ధి లాక్కున్నా నాడు పానం ఆగదు ఐ ట్రై మై బెస్ట్ బ్యాడ్ బాల్ లాక్కున్నా ఉండలే చిన్నప్పటి బట్ నేను కంట్రోల్ చేసుకుంటాను ఓకే మోడల్ అంటే ఏంటి తెలుసా యా తెలుసు మన హెయిర్ స్టైల్ మన లుక్ మన మేచే బట్టలు బట్టి పచ్చివాలైనా చెప్పులతో చూడతాడు చెప్పులతో చూడతాడు చెప్పులు బాగాలేవంటే ఇవన్నీ వేయచ్చు చెప్పులతో కింద నుంచి పైన తాగా చూడతారు దాన్ని మోడల్ అంటాడు ఎక్కడైనా ఉండని తప్పు ఉండని ఏమైనా ఉండని మోడల్ మోడలే ఫ్యాషన్ ఫ్యాషన్ ఇంకోసారి ఓకే నుండి చూస్తే మోడల్ అంటారు యా అంతే ఏం చేయరా మోడలింగ్ లో ఏం చేస్తారు మోడల్స్ ఏం చేస్తారు మోడల్స్ ఏం చేస్తాడు మోడల్స్ ఏం చేస్తారంటే వాళ్ళ అది వాళ్ళ లైఫ్ ఇంట్రెస్ట్ పట్టి అంటే వాడు ఏం చేస్తున్నా తెలుస్తుంది అర్థం సార్ మోడలింగ్ అంటే ఫ్యాషన్ మోడలింగ్ అంటే ఫ్యాషన్ దాంతో ఎట్లా సెటిల్ అవుతుంది అంటే జటిల్ అవ్వచ్చు అట్లా చాలా ఉన్నాయి ఎందుకంటే మంచి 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 వాళ్ళు ఎక్కుతున్నాడు మోడల్ అంటే ఎలా ఉంటాడు వాళ్ళకి మూవీలో కానీ షూటింగ్ లో కానీ తీసుకొని అవుతాం పడుతుంది ఓకే మోడల్స్ ని షూటింగ్ లో తీసుకొని ఏం చేస్తారు ఏం చేస్తావు షూటింగ్ లో నిన్న ఒక సినిమాలో తీసుకుంటారు అనుకో ఏం చెప్తావు సినిమాలో నన్ను తిమ్మలు సినిమాలు తీసుకుంటాడు ఏం చేస్తా యాక్షన్ చేస్తా యాక్షన్ మా ఫ్యామిలీ దాకా పోతది మా ఫ్యామిలీ ఏంది మా తో మా దోస్తులు అందరు చూస్తారు నాకు ఆల్రెడీ బ్యాడ్ పేరు ఉంది ఇప్పుడు నేను టీవీలో వస్తున్నా అంటేనే మా ఇంట్లో కూర్చోయిపోవాలి మా ఇంట్లో వాళ్ళని హ్యాపీనెస్ చేయాలి అంటే వాళ్ళు నాకు చిన్నప్పటి నుంచి చాలా నేర్పించడు తదిపించిండు డాన్స్ కూల్ కి పంపించిండు కరాటే కి పంపించిండు టికెట్ నేర్పించాడు అన్ని నేర్పించిండు కానీ ఇవన్నీ నేను చేయలేకపోయినా వన్ మంత్ టూ మంత్ చేస్తూ ఆలవిలతో కొక్కాడి అన్ని పోగొట్టుకున్నాడు అంటే నన్ను వాళ్ళ నా జలుకుతే ఐమ్ వెరీ హ్యాంగ్రీ చాలా యాంగ్రీ మ్యాన్ నేను అంటే నేను దొడికిపోను దోడికి పోను నా పని నేను చేసుకుంటాయినా ఇంత చిన్న మాట అంటే ఇంత పెద్ద చేస్తా నేను ఒక్క ఆట పెట్టుకుంటా ఎందుకు ఇట్లా అన్నో నువ్వు ఒ అది ఇది అని చెప్పి ఇట్లా పెట్టుకుంటా అయితే నుంచి మమ్మీ డాడీకి ఇచ్చామున్నా చేయలే నాకు ఇచ్చామున్నా నేను చేసిన నాకు ఇచ్చామున్నది ఏంది నా స్టైల్ అంటే నాకు ఇలా ఉండాలి అంటే నాకు అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం అల్లు అర్జున్ ఏ స్థాయిలో ఆయన జుట్ల కోడి కోడి ఒదిందా కోడి కొట్టాలి అంటే అందరు సైలు వేడా నా సైల్ వేడా అంటే కొంచెం మంది కోడి లేక అనుకుంటాడు ఎట్లా అనుకుంటాడా అనుకోని అని అంటే ఇట్లా వెంచి ఇట్లా చెప్పిన గూతులు మాట్లాడదు సరే నా చూపెట్టండి ఏం లేదు బా దుట్టు వాళ్ళది వాళ్ళు ఎక్కడైనా పెంచుకోవచ్చు ఆపెటోళ్ళు ఎవ్వరు లేడు అంతే ఆ పెటోలు ఉంటే పోలీసు వాళ్ళు ఆపుతారు మా అంటే ఏమంటారు పోలీసు వాళ్ళు కటింగ్ చెప్పి చిల్లెలు కానీ లేక ఉంటాడు అని చెప్పి అంటాడు పోలీసు వాళ్ళు మనం చెప్తారు కటింగ్ చేయించుకోకపోతే పోలీసు వాళ్ళు ఆపుతారా అంతే అంటే వాళ్ళకన్నా కూడా పోలీసు వాళ్ళకైనా బి ఉండాలి అంటే లైక్ చేస్తారు ఇక్కడ ఉన్నాం అనుకో వీరేంద్ర చిల్లెలు కాదు ఏదో ఒక కేసులో కాదు హైదరాబాద్ తెలుసు సైకోన్తోను ఎలాంటి తోడు తెలుసు టైకోసోను అంటే ఇంకా ఇంకా

తింటాడు ఆయడర్ వాళ్ళే ప్యాంటు ప్యాంట్ నేను కొనుక్కున్నా నువ్వు తయారు చేసుకున్నా ఇప్పుడు వచ్చినప్పుడు ఇంపికొచ్చినావా ఆటోలా తయారు చేసుకున్నా నువ్వేనావా ఎందుకు అన్ని అన్ని రకాలుగా ఎందుకు ఇంపినా ఒక దగ్గర ఒక దగ్గర కాకుండా అంటే ఫారెన్ కంట్రీ కాదు హైదరాబాద్ ఫేమస్ ఎక్కడెక్కడోళ్ళు ఫారెన్ కంట్రీ లో పోయి ఫేమస్ అవడు పెద్ద మాట కాదు మా ఇండియా మేమే ఫేమస్ చేస్తాం మేము బయట దేశాల అంటున్నా మా ఇండియా మాదే అంటున్నా జై అంబేద్కర్ జై ఇండియా జై గాంధీ తాత జై జవహర్లాల్ నాయుడు నరేంద్ర మోడీ అంటే రేవంత్ రెడ్డి ఆ సారీ ఆ రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎం అని అడుగు తెలంగాణ సీఎం ఎవరు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఓకే ఆంధ్రా సీఎం ఎవరు ఆంధ్ర సీఎం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు సారీ ఎవరు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఆ నాయుడు ఓకే గాడు చంద్రబాబు నాయుడు గాడు ఏమ మాట్లాడుతున్నావురా నరాల కట్టైపోయిని గారు యా యా గాడు గారు గాడు మనకు కొంచెం కొని వర్త్ लाओ పడు

ఆ కూలికి పోయినా కానీ స్కూల్కి ఇంట్లో బ్యాగ్ తీసుకొని వచ్చి ఇంట్లో డాడీ కాన మమ్మీ కానీ డాడీ వాళ్ళు జబ్బులో పెట్టుకొని మా డాడీ మందాయి అనుకుంటాడు అయ్యా మెల్ల లేపేస్తుండే మెల్ల లేపేసి బ్యాగ్ లో సివిల్ డ్రెస్ వేసుకుంటుండే ఇక టెన్త్ అందరం పోయి మా అమ్మ అప్పుడు ఫస్ట్ టైం వేరు తాగారం అయిపోయినాం ఫోర్త్ కాస్త దూకోకుండా ఏం పల్లెపోయా అప్పుడు మా తాత చచ్చిపోయా బాధలా అలా పడిపోయా వేసుకొని